పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను రైతుల ఖాతాలో ఆగస్టు రెండు తారీఖున పీఎం నరేంద్ర మోదీ గారు విడుదల చేయడం జరిగింది. ఈ అయితే ఈ ఇరవై విడత రెండు వేల రూపాయలు కొంతమంది రైతులకైతే ఇంకా జమ కాలేదు. మరి ఈ డబ్బులు ఎందుకు జమ కాలేదు, జమ కావాలంటే ఏం చేయాలి అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. పీఎం కిసాన్ సంబంధి పథకం సంబంధించి ఇరవై విడత డబ్బులు రెండు వేల రూపాయలను రైతుల ఖాతాలో ప్రధాని నరేంద్ర మోదీ గారు విడుదల చేయడం జరిగింది. మొత్తం ఇరవై వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే రైతుల ఖాతాలోకి విడుదల చేశారు. చాలామంది రైతులకు ఈ అమౌంట్ అయితే జమ అయింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద పెట్టుబడి సాయం కోసం సాయం రెండు వేల రూపాయలు రావాలంటే రైతులు బ్యాంక్ ఖాతాకు ఆధార్ నెంబర్ అయితే లింక్ చేయాలి. మొబైల్ నెంబర్ కూడా లింక్ చేయాల్సి ఉంటుంది. ఆ మొబైల్ నెంబరు ఆధార్ కార్డుకు అలాగే బ్యాంక్ ఖాతాకు రెండు లింక్ అయినా లేదా చూసుకోండి. అలాగే ఈకేవైసీ అనేది కంపల్సరీగా పూర్తి చేయాల్సి అయితే ఉంటుంది. ఈకేవైసీ చేసిన వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక ఈకేవైసీ పూర్తి చేసిన రైతులందరికీ ఈ ఇరవై విడత డబ్బులు అయితే వారి వారి ఖాతాల్లో జమ చేయడం అయితే జరిగింది. కానీ ఇంకా కొంతమంది రైతులకు ఈ అమౌంట్ అయితే రాలేదు. మీకు ఈ అమౌంట్ ఈ అమౌంట్ కనుక రాకపోతే మీరు ఒక టోల్ ఫ్రీ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. One eight double zero one eight zero one double five one నెంబర్కు కాల్ చేసి మీరు వివరాలు అయితే తెలుసుకోవచ్చు. మీ భూమి ఖాతా number, Aadhaar number, phone number వంటి వివరాలు చెప్పడం ద్వారా మీకు రావాల్సిన నిధులు ఎందుకోసం అక్కడ ఆగిపోయాయి, స్టేటస్ ఏంటనేది పూర్తి వివరాలు అధికారులు అయితే తెలియజేస్తారు. అయితే పీఎం కిసాన్ సహాయం రాకపోవడానికి చాలా కారణాలు అయితే ఉన్నాయి. మీరు ఆదాయ పన్ను రిటర్న్లు ఫైల్ చేసిన, ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న, ఏదైనా గవర్నమెంట్ పదవుల్లో ఉన్న మీకైతే పీఎం కిసాన్ అయితే రాదన్నమాట. అనర్హులను ప్రతి ఏటా కేంద్ర ప్రభుత్వం అయితే తొలగిస్తూ వస్తుంది. అలాగే కొత్త భూమి పాస్బుక్ తీసుకున్న రైతులను చేర్చుతుంది. మీరు పీఎం కిసాన్ వెబ్సైట్లో వెళ్ళి లబ్ధిదారుల జాబితాలో మీ పేరు ఉందో లేదో ముందుగా తెలుసుకోండి. అందులో పేరు ఉంటే మీకు నిధులు రాకపోతే ఈ టోల్ ఫ్రీ నెంబర్కి అయితే ఫోన్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ నెంబర్కి అయితే కాల్ అయితే చేయండి. ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు అమౌంట్ అయితే జమ కావడం జరుగుతుంది. One eight double zero one eight zero one double five one ఈ నెంబర్కు కాల్ చేసి తెలుసుకోండి. మరి డబ్బులు మాకు ఎందుకు రాలేదు ఏంటి అనేది అధికారులు అయితే చెప్తారనమాట. ఓకేనా?